హాయ్ అండి, welcome to Tanmayi studio. ఈరోజు మనం మొక్కజొన్న రొట్టెను ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. అయితే మొక్కజొన్న రొట్టె ఇది షుగర్ పేషెంట్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్కజొన్న పిండిని, రైస్ని సేమ్ మొక్కజొన్న గింజలను మరియు బియ్యంని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని పిండిలాగా పట్టించుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి పట్టించుకున్న తర్వాత అయితే ఈ పిండిని నార్మల్ వాటర్తో కాకుండా నీళ్లు వేడి చేసి కలుపుకోవాలి. అప్పుడే మనకు రొట్టెలు అనేవి పగలకుండా స్మూత్గా సాఫ్ట్గా రావడం అనేది జరుగుతుంది. పిండిని ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. అయితే ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మళ్ళీ సాఫ్ట్గా చాలా మెత్తగా కలుపుకోవాలి. ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే మొక్కజొన్న రొట్టెలు అంత సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి అన్నమాట. మనం తక్కువగా కలుపుకుంటే పగుళ్ళు ఏర్పడతాయి అన్నట్టు. ఒక చి చిన్న పిండి ముద్దను తీసుకొని దానిపైన పిండి జల్లుకుంటూ ఈ విధంగా ఒత్తుకోవాలి. ఆ విధంగా ఒత్తుకున్న తర్వాత పిండి చల్లుకొని పీట పైన ఈ విధంగా రొట్టెను చేసుకోవాలి. చూడండి ఏ విధంగా చేస్తున్నారో. అయితే రొట్టె చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనం కాల్చుకుంటాం కదా, అప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో ఒక కాటన్ క్లాత్ను ఉంచుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాత దానిపైన మనం వీడియోలో చూపించినట్లుగా వాటర్ పెట్టుకోవాలి. ఈ విధంగా వాటర్ పెట్టుకోవడం వల్ల మనకు రొట్టె అనేది తెల్లగా పిండి పిండిగా కాకుండా మంచిగా వస్తుంది. చూడండి, రొట్టె అనేది ఒక సైడు కాలింది, ఇంకో సైడు పొంగుతుంది. సో ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ చుట్టూ రొట్టెను బాగా కాల్చుకోవాలి. అప్పుడే రొట్టె పొంగినట్టుగా ఈ విధంగా వస్తుంది. చూడండి, రొట్టె కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ రొట్టెకు మనము ఎలాంటి కర్రీ అయినా వేసుకొని తినొచ్చు, టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు కూడా నచ్చింది అనుకుంటా. సో మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel.